తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనే కార్యక్రమానికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. భూమి నాది అనిన భూమి ఫక్కున నవ్వు, దానహీను జూచి ధనము నవ్వు, కదన భీతు చూచి కాలుడు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమా. భూమి నాది అనిన భూమి ఫక్కున నవ్వు, దానహీను జూచి ధనము నవ్వు, కదన భీతు జూచి కాలుడు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమా. భూమి నాదియనిన భూమి ఫక్కున నవ్వు, దానహీను జూచి ధనము నవ్వు, కదన భీతు చూచి కాలుడు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదు అన్న సంగతి తెలుసుకోలేక ఈ భూమి నాది అంటే భూమి పక్కున నవ్వుతుంది ఆ మాట విని. పోయేటప్పుడు తన వెంట చిల్లి కాసు కూడా వెంట రాదని తెలిసి కూడా దానగుణం లేని లోభివాణిని చూసి ధనం పకపకా నవ్వుతుందట. ఎప్పటికైనా ఏదో ఒక రూపంలో చావు మనకి తప్పదు అని తెలిసి కూడా యుద్ధం అంటే భయపడి పారిపోయే వాళ్ళని చూసి మృత్యువు పకపకపకా నవ్వుతుందట. ఈనాటి సమాజానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొంత విశ్లేషించుకుందాం. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, ఎవరమూ శాశ్వతం కాదు. జ్ఞానం అంటే మనం నేర్చుకున్న జ్ఞానం మన జీవితకాలం తర్వాత కూడా ఇతరులకి ఉపయోగపడవచ్చు. మంచి పనులు, మనం చేసిన మంచి పనులు మన జ్ఞాపకాలను శాశ్వతంగా ఉంచుతాయి అని అనుకుంటాం. కానీ చివరికి అవి కూడా తాత్కాలికమే. కొంతకాలం తర్వాత మనం చేసిన ఆ మంచి పనులు కూడా కాలానుగుణంగా కాలంలో కలిసిపోతాయి. కాబట్టి మనం ఈ క్షణాన్ని ఆస్వాదించడం, మంచి పనులు చేయడం, భవిష్యత్తు తరాలకు మంచి వారసత్వాన్ని వదిలివేయడం చాలా ముఖ్యం. ఈ విషయాలేవి మనం తెలుసుకోలేక ఈ ఆస్తి నాది, ఈ పొలం నాది అనుకుని గర్వపడిపోతూ ఉంటాం. అప్పుడు భూమాత మనని చూసి పక్కున నవ్వుతుందిట. ఒరే, నువ్వు శాశ్వతం కాదురా ఈ ప్రపంచం మీద, నేను శాశ్వతము అని. అదేవిధంగా ఎటువంటి దానము చేయకుండా, తాను కడుపు నిండా తినకుండా ఎవరి కోసమో మూటలు కట్టి దాచే లోభిని అంటే పిసినారిని చూసి కూడా ఆ దాచిన డబ్బే పకపక నవ్వుతుందట. ఎందుకంటే ధనము అంటేనే లక్ష్మీదేవి కదా. ఆ తల్లికి చంచలత్వం ఒక లక్షణం. ఉన్న చోట ఒక్క క్షణం కూడా ఉండదు. ఈ క్షణం ఒకరి చేతుల్లో ఉంటే మరుక్షణం ఆ ధనం మరొక చేతుల్లోకి మారిపోతూ ఉంటుంది. అంత చంచలమైనది కదా ధనలక్ష్మి. ఇకపోతే మహాభారతంలో ఉత్తర కుమారుని పేరు మీరు వినే ఉంటారు. అతడు విరాటరాజు కుమారుడు. వాళ్ళని చంపేస్తాను, వీళ్ళని నరికేస్తాను అని ప్రగల్భాలు పలకడం అతనికి అలవాటు. ఆచరణలోకి వచ్చినప్పుడు మాత్రం పిల్లిలా ముడుచుకుపోయేవాడట. ఈనాడు బతికున్నాడా మరి? లేడు కదా. పాండవులు విరాటరాజు వద్ద అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు కౌరవులు గోగ్రహణ యుద్ధం ప్రకటించాక ఆ కౌరవులందరినీ నేనే ఓడించేస్తాను అని ప్రగల్భాలు పలికి బృహన్నల వేషంలో ఉన్న అర్జునుణ్ణి సారథిగా చేసుకుని కౌరవుల పైకి యుద్ధానికి వెళ్తాడు. తీరా అక్కడ వారి సైన్యాన్ని చూసి భయపడిపోయి పిరికి బందలా పారిపోతూ ఉంటే అజ్ఞాతవాసం పూర్తి అయిన అర్జునుడు కౌరవులతో యుద్ధం చేసి ఓడిస్తాడు. ఎవరికైనా ఎప్పటికైనా ఏదో ఒక రూపంలో చావు తప్పదు అని తెలిసి కూడా యుద్ధం అంటే భయపడి పారిపోయే వాళ్ళని చూసి మరి మృత్యువు నవ్వుతుంది అన్నది కూడా నిజమే కదా. ఈ రోజుల్లో ఉదయం లేచి అలా షికారుగా బయటికి వెళ్ళిన వాడు క్షేమంగా తిరిగి వస్తాడో లేదో మనం ఎవరూ చెప్పలేం. బయటికి వెళ్తే ఏదైనా ప్రమాదం జరిగి చనిపోతామేమో అనుకుంటే వాడు జీవోత్సవంతో సమానమే. అలా అని బయటికి వెళ్ళడం మానలేం కదా. కాబట్టి బ్రతికిన 4 రోజులు కూడా ధైర్యంగా బతకాలి. అందుకే పెద్దలు అన్నారు, ధైర్యే సాహసే లక్ష్మి అని. ఏ విషయంలోనూ భయపడకుండా ధైర్యంగా ప్రతి క్షణం ముందుకు అడుగు వేయడమే మన జీవిత పరమార్థం అని మనం తెలుసుకోవాలి. అశాశ్వతమైనటువంటి వీటన్నిటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని మనం దేని మీద కూడా మమతానురాగాలు పెంచుకోకుండా మన బాధ్యత ఎంతవరకు అంతవరకు సక్రమంగా నిర్వర్తించాలి అని వేమన ఈ పద్యం ద్వారా మనకి సూచిస్తున్నారు. కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. భూమి నాది అనిన భూమి ఫక్కున నవ్వు, దానహీను జూచి ధనము నవ్వు, కదన భీతు జూచి కాలుడు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం మరొకసారి చూద్దాం. ఈ సృష్టిలో ఏదీ శాశ్వతం కాదు అన్న సంగతి మనం తెలుసుకోలేక ఈ భూమి నాది అంటే భూమి పక్కున నవ్వుతుందట. అదేవిధంగా మనిషి మరణించేటప్పుడు తన వెంట చిల్లికాసు కూడా తీసుకువెళ్ళడాన్ని తెలిసి కూడా దానగుణం లేని లోభిని చూసి ఆ ధనమే నవ్వుతుందట.
ఎప్పటికైనా ఏదో ఒక రూపంలో చావు తప్పదు అని తెలిసి కూడా యుద్ధం అంటే భయపడి పారిపోయేవాణ్ణి చూసి మృత్యువు కూడా నవ్వుతుందట. ఈ జీవన సత్యాలను మనం అవగతం చేసుకుని తద్వారా మనకొచ్చినటువంటి అవకాశాలని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ మన జీవితానికి చక్కని మార్గం వేసుకోవాలని సూచించిన ఈ వేమన పద్యం బాగుంది కదా. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మిత్రులకి అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మరో ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యాన్ని గురించి తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.